Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. అమ్మ స్తోత్ర మహిమ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దుర్గాదేవి అలంకారాలలో ముఖ్యమైనది మహిషాసురమర్దిని అవతరణ. మరి ఆ మహిషాసురమర్దిని స్తోత్రంలోని మహిమల గురించి, అర్ధ పరమార్థాలను గురించి వివరించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్యులు శ్రీమతి దశిక లక్ష్మీ కామేశ్వరి గారు. మరి వారి మాటల్లో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్కారం.
అమ్మ, మాకు గత ఎపిసోడ్లో మహిషాసురమర్దిని స్తోత్రంలోని మొదటి శ్లోకం, రెండవ శ్లోకం అర్థాన్ని గురించి వివరించారు. మరి ఈరోజు మూడవ శ్లోకం అర్థం గురించి తెలియజేస్తారా?
తప్పకుండా. Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. మహిషాసురమర్దినికి స్వాగతం, సుస్వాగతం. అమ్మవారికి ఒకసారి స్వాగతం పలికితే నేను కూడా ఆనందంగా ఉంటుంది. మనం రెండు శ్లోకాల్లో తెలుసుకున్నాము. విద్యనిచ్చేటప్పుడు సరస్వతీదేవిగా, ఐశ్వర్యాన్ని ఇచ్చేటప్పుడు లక్ష్మిగా, దుష్ట సంహారం చేసేటప్పుడు దుర్గగా అమ్మ యొక్క అవతారం యొక్క స్వరూపాలని మనం తెలుసుకుంటున్నాము. మూడవ శ్లోకం దగ్గరికి వచ్చేటప్పటికి కవులు ఎలా వర్ణించారో ఒకసారి ఒక్కొక్క అర్థం పదానికి తెలుసుకుందాం.
అలాగేనమ్మా.
అయి జగదంబ కదంబ వన, ఎక్కడ ఎలాగ కట్ అవుతోంది పదాలు అన్నది కూడా ఒకసారి పుస్తకం దగ్గర పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా చెక్ చేసుకుంటూ ఉండండి ప్రేక్షకులందరికీ కూడా. అయ్యి ఇందాక మనం మొట్టమొదటి శ్లోకంలోనే చెప్పుకున్నాను, ప్రతి చోట కూడా ఐంకార శబ్దాన్ని ఈయన ప్రయోగాత్మకంగా వాడారు. అయ్యి జగదంబ కదంబవన, కదంబవన దగ్గర కట్ అయింది. మళ్ళా ప్రియవాస, ప్రియ వాస విలాసిని అని చదువుతారు అందరూ, అందుకని కొంచెం చెప్పడం జరుగుతుంది. ప్రియవాస విలాసిని వాసరతే అంటే నివాసం ఉండేదానా. కదంబవనం అంటే ఆవిడకి ఎంతో ప్రీతి అమ్మవారికి, అక్కడే ఎప్పుడూ కూడా ఆనందంగా తిరుగాడుతూ ఉంటుంది, అక్కడే నివాసం ఉంటుంది. శిఖరి శిరోమణి, శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ, ఇదంతా ఒకటే పదం. మధ్యగతే మధు మధురే మధు కైతవ భంజని కైటభ గంజని రాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. కదంబవనంలో ఆవిడికి తిరగడం ఇష్టం, అక్కడ నివాసం ఉండడం ఇష్టం. అలాగే రమ్యకపర్దిని చక్కటి అందమైన కొప్పు ధరించిన దానా అని ప్రతి చోట కూడా ఆయన ప్రతి శ్లోకంలోనూ వర్ణిస్తున్నారు కవి. ఆ కదంబ పూలతోటి చక్కటి కొప్పు వేసుకుని ఉంటుందిట, రకరకాల పుష్పాలతోటి, పరిమళమొదికే పుష్పాలతోటి. ఆ మణిద్వీపంలో ఎన్ని రకాల పుష్పాలు చెప్పబడ్డాయి, ఎన్ని రకాల వృక్షాలు చెప్పబడ్డాయి, ఎన్ని రకాల తోటలు, అసలు పున్నాగ తోటలు, అలాగే పంచవృక్షాలు, అవన్నీ దేవతా వృక్షాలే. మనం ఇప్పుడు పూజిస్తున్న వృక్షాలన్నీ దేవతా వృక్షాలే. ఒక్కొక్క మాసం వచ్చేటప్పటికి ఒక్కొక్క దేవతా వృక్షాన్ని నోములని, లేకపోతే పూజలని, ఈ త్రినాథ వ్రతం వస్తే మర్రి చెట్టు అని, దత్తాత్రేయ పూజ వస్తే మేడి చెట్టు అని, ఇలా అన్నీ కూడా దేవతా వృక్షాలే. దేవతలే వృక్షాలుగా ఆవిర్భవించి ఉన్నారు. ప్రకృతి స్వరూపమైనటువంటి లక్ష్మి, దుర్గా, సావిత్రి, గాయత్రి, రాధ ఈ 5 స్వరూపాలు కూడా దుర్గాదేవి, ఈ 6 స్వరూపాలు కూడా ప్రకృతి స్వరూపాలే, అమ్మ నుంచి ఆవిర్భవించినవే. అందుకే తాంబూలాలు ఇచ్చేటప్పుడు కూడా 5 తాంబూలాలు ఇవ్వండి అంటారు. ఈ స్వరూపాలకి ఇచ్చినంత ఫలితం అన్నమాట. ఊరందరినీ పిలుచుకునే స్తోమత లేనప్పుడు, ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు 5 తాంబూలాలు ఇవ్వండి అని చెప్తారు. 5 గుమ్మడి పళ్ళు ఇవ్వండి దానం అని చెప్తారు. 5గురికి భోజనం పెట్టండి అంటారంటే లక్ష్మి, దుర్గా, గాయత్రి, సావిత్రి, రాధ శక్తి స్వరూపిణులైనటువంటి 5గురిని మనం ప్రకృతి మాతల్ని పూజిస్తున్నాము. ఈ 5గురికి తాంబూలం ఇస్తే సరిపోతుందన్నమాట. అలాగా తర్వాత ఇంకేం చెప్పారు? వాసరతే అంటే అక్కడ ఉండడానికి ఆసక్తి కలిగి ఉన్నదానా. హాసరతే, హాసరతే అంటే అసురులని సంహారం చేసేటప్పుడు ఒక్కసారిగా మంచి భయంకరమైన గట్టి ధ్వనినిస్తుంది, ఆహాకారం ఇస్తుందన్నమాట. ఆ అట్టహాసానికే మొత్తం శత్రువులందరూ ఒక్కసారిగా కుప్పకూలిపోయి నిర్వీర్యమైపోయేవారట. మార్కండేయ పురాణంలో చండీ సప్తశతిలో సంహారం చేసేటప్పుడు ఇవన్నీ వర్ణిస్తారు, ఒక్కొక్క రాక్షసుడి సంహారాన్ని కూడాను. తర్వాత మరి ఇలా అట్టహాసం చేసే అమ్మ ఒక్కసారిగా అమ్మ దుర్గా రక్షించు అనగానే మందస్మితే చిన్న చిరునవ్వుతో ఎంతో ఆనందంగా మనల్ని ఆ అట్టహాసం కాస్త మందహాసం అయిపోయి మనల్ని అనుగ్రహిస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. అలాగే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే. శిఖరి అంటే శిఖరములు కలది. తర్వాత శిఖరి శిరోమణి పర్వతాలలోకెల్లా గొప్పదైనటువంటి హిమాలయాల శిఖరముపై హిమాచలాలపైన ఉన్న ఆయన కూతురు, ఆవిడ కొండచూలి కూతురు, ఆయన యొక్క కుమార్తె అయినటువంటి అమ్మవారు ఎంతమంది దుష్ట సంహారం చేసి అమ్మ యొక్క అనుగ్రహాన్ని మనకి వచ్చేలాగా, అమ్మ యొక్క అనుగ్రహాన్ని వచ్చేలాగా ఆ మేనకా హిమవంతులు అమ్మకై తపస్సు చేసి అమ్మనే కూతురుగా కని మనకి దుర్గగా ఆవిర్భవించేట్టుగా చేసి ఆవిడికిట మొట్టమొదట చక్కటి సింహాన్ని ఇచ్చేటండి. ఆయన సింహాన్నే బహుమతిగా ఇచ్చట. రాజసంగా వింధ్య పర్వతంలో కూర్చుని గడగడలాడించింది ఆవిడ మొత్తం రాక్షసులందరినీ కూడాను.
అటువంటి గొప్పదైన ఓ తల్లి, నీకు జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని, అందమైన కొప్పు కలిగిన దానా, మహిషాసురుని సంహరించిన దానా, నీకు నమస్కారము. జయ జయధ్వనులు ఎప్పుడైతే పలికామో అమ్మ యొక్క ఆనందం ఇంత అంతా కాదు. ఇప్పుడు ఎవరైనా సరే ఓ మంచి పని చేసేస్తే శభాష్ అంటాము, గొప్పదైన అంటాము. కానీ అక్కడ అమ్మవారు కూర్చుని ఉంది, మరి రెండు చేతులు జోడించి స్తుతులు పలుకుతుంటే ఆవిడకి ఆనందం ఉంటుంది కదా. అయ్యా నా భక్తులందరూ నన్ను నమ్మారు, నేను వాళ్ళకి మంచి చేశానని మరిన్ని వరాలు మనకి కురిపించేస్తూ ఉంటుంది అమ్మ. కాబట్టి గంజని, ఇక్కడ ఒక పదం వాడారు, మధు కైటభ గంజని. గంజని అంటే రాక్షసుణ్ణి సంహరించేటప్పుడు అమ్మ దాటికి వాడు పెట్టిన పెడబొబ్బల్ని ఇక్కడ గంజని అనే పదంతో వాడడం జరిగింది. హాసరతే వాసరతే మధుకైటభ, మధుకైటభుడనే రాక్షసుడు అమ్మ సంహరించేటప్పుడు గంజని అని చెప్పడం జరిగింది. గంజని అంటే వాడు పెట్టే పెడబొబ్బలు, హాహాకారాలు మొత్తం లోకాలన్నింటికీ వినబడుతూ ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు అదనమాట. అంత బాగా ఆ ప్రాసతోటి చక్కటి వ్యాకరణంతో రామకృష్ణ కవులు మనకు అందించారనమాట. కాబట్టి ఈ శ్లోకంలో కూడా ఎటువంటి ఉగ్రత్వము లేదు, అమ్మ యొక్క దయే మనకి పూర్తిగా కనబడుతోంది. అంచేత ఎలాంటి సంకోచం లేకుండా ఇది ఉగ్ర శ్లోకం అని మీరు భావన చేయకుండా ఈ శ్లోకాలను కూడా మీరు ప్రతినిత్యం చదువుకోవచ్చు. నిన్న ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాము, రాకపోతే రాయండి, రాస్తూ ఉంటే ఆ పదాలు పలకడం అనేది తొందరగా వస్తుంది. పానకం నివేదన చెయ్యండి. చాలా అద్భుతంగా మీకు ఈ శ్లోకం కూడా మన మనస్సుని ఆహ్లాదపరిచేటట్టుగానే ఉన్నది. ఇది
మరి నాలుగవ శ్లోకం యొక్క అర్థాన్ని కూడా తెలియజేస్తారా?
తప్పకుండా. నాలుగవ శ్లోకం. అయి నిజ హుంకృతి మాత్ర నిరాకృత ధూమ్ర విలోచని ధూమ్రశిఖే. మీరు చూసుకుంటూ చదువుతారని నేను కొంచెం విడగొట్టి చెప్పడం జరుగుతుందమ్మా ప్రేక్షకులందరికీ కూడా. సమర విశోషిత శోణిత బీజ సముద్భవ శోణిత బీజలతే శివ శివ శుంభ నిశుంభ మహాహవ తర్పిత భూత పిశాచపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. మళ్ళీ చెప్పారు. అంటే ఆవిడకి ఆవిడ కొప్పులోని ముడుచుకున్న పువ్వుల్ని ఎవరైనా వర్ణిస్తే ఎంత ఇష్టమో. అమ్మ నువ్వు నీ జడ చాలా బాగుంది, ఇవాళ నువ్వు పువ్వులు బాగా పెట్టుకున్నావంటే మళ్ళాంటి వాళ్ళమే కరిగిపోతాం. మరి అంత గొప్పదైన మన అమ్మ కదా, ఆవిడ స్తన్యధారలతోటే ప్రపంచానికి మొత్తం ప్రాణులందరికీ కూడా జీవనాధారమైన ప్రాణశక్తిని ఇస్తోంది కదా. మరి మన తల్లి మన అమ్మ ఇంట్లో అమ్మే అమ్మ నీ చీర బాగుంది అంటే మన కన్న తల్లి సంతోషించినప్పుడు వేల ప్రపంచాల వేల శక్తులతోటి కలిగి ఉన్న ప్రాణశక్తిని ఆదరిస్తున్న విశ్వానికే అమ్మని కనుక మనం పొగిడామంటే ఆవిడ ఎంత ప్రేమగా చూస్తుంది, కొద్దిగా ఎమోషన్ వచ్చి మాట రావటం లేదు, ఎంత గొప్పగా మనల్ని ఆదరిస్తుంది అమ్మ. ఇందులో చూడండి అయ్యి నిజ, ఇందులో కూడా అయంకారంతో అయంకార బీజం సరస్వతి స్వరూపం అని చెప్పుకున్నాం. ఇందాక వచ్చిన దాంట్లో లక్ష్మీ స్వరూపాన్ని చెప్పారు, మొట్టమొదటి దుర్గా స్వరూపాన్ని చెప్పారు. ఇక్కడ ఇందులోకి వచ్చేటప్పటికి మళ్ళీ ఏ స్వరూపం గురించి చెప్తున్నారో మనం ఒక్కసారి పరిశీలిద్దాం. నాలుగవ శ్లోకం, అయి నిజ హుంకృతి మాత్ర నిరాకృత ధూమ్ర విలోచని ధూమ్రశిఖే సమర విశోషిత శోణిత బీజ సముద్భవ శోణిత బీజలతే శివ శివ శుంభ నిశుంభ మహాహవ తర్పిత భూత పిశాచపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. భూత పిశాచపతే, ఇక్కడ కూడా పరమేశ్వరుని చూపించారు. అంతేకాకుండా నిరాకృత, నిరాకృత అంటే ఆవిడ శబ్దంలోనే అసుర సంహార శక్తి కలిగి ఉంది. దుర్గా అంటే దుర్గం అంటే దుర్గములను పోగొట్టేది, కష్టములను పోగొట్టేది. ఇంకా ఇక్కడ భయంకరమైన యుద్ధకేళిని కూడా వర్ణించారు. అయి నిజ హుంకృతి మాత్ర నిరాకృత శివ శివ శుంభ, ఇవన్నీ కూడా వీరరసం, రౌద్రరసం, భీభత్సరసం, భయానక రసం, అన్ని రసాలు కూడా ఈ శ్లోకంలో ఉండేలాగా ఇనుమడించేలాగా చెప్పారు. నిజ హృంకృతి మాత్ర నిరాకృత ధూమ్ర విలోచన, ఒక్కసారి హుంకారం గనక అమ్మవారు చేసిందనుకోండి, ధూమ్రలోచనుడనే రాక్షసుడు ఒక్కసారిగా కుప్పకూలిపోయి అమ్మవారు సంహరించేసింది. అంతగా రాక్షసులు అది మొత్తం చండీ సప్తశతిలో ఈ ధూమ్రలోచనుడు, దుర్ధరుడు, దుర్షరుడు, దుర్ముఖుడు వీళ్ళందరూ కూడా అందులోంచే వస్తారండి. మొత్తం చండీ సప్తశతిలోనే మొత్తం ఒక్కొక్క రాక్షసులు అందరూ కూడా ఇందులో మనకి ఈ మహిషాసురమర్దిని దాంట్లో మనకి కనబడుతూనే ఉంటారు. అమ్మవారి యొక్క నాదస్వరూపాన్ని ఇక్కడ చూపించారు. ఓంకారాది మంత్ర సాధనలు చేయటం ద్వారా మొత్తం మనలో ఎలా ఉంటుందంటే ఎటువంటి అజ్ఞానం, మూఢత్వం ఉన్నా కూడా, భయాందోళనలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఒక్కసారి శంఖనాదం సమర ప్లేస్లో గనక అది వినబడింది అనుకోండి, మొత్తం రాక్షసులందరూ గడగడగడ వణికిపోయేవారట అమ్మవారికి. అంత గొప్పదనమాట. అంటే దుష్ట శిక్షణ చేయడంలో అమ్మ గొప్పతనాన్ని ఈ శ్లోకాలలో చక్కగా వర్ణించారు. తర్వాత ధూమ్రశిఖే అంటే అగ్నిస్వరూపిణి. ఈవిడ అగ్నిస్వరూపిణి. ఎటువంటి అగ్నిస్వరూపిణి అంటే ధూమ్రశిఖుడు అనే రాక్షసుడిని చంపినప్పుడు ఈ ధూమ్రశిఖుడు ఎలా ఉంటాడటంటే వాడెప్పుడు వాడితోటి పొగ ఉంటూ ఉంటుంది, వాడి ఒంటి నిండా పొగతోటి కనబడుతూ ఉంటాడు. అటువంటి రాక్షసుడిని కూడా సంహరించినది.
ఈవిడే చూడడానికి రాక్షసులకి అగ్నిశిఖలా కనబడితే మనకి మాత్రం మంచుకొండ కూతురు కదా, ఆవిడ చల్లగానే మనకి కనిపిస్తుంది. తర్వాత ఇంకా ఏం చెప్తున్నారండి, ఈ పొగచూరిన కళ్ళతోటి ఉన్నవాడు, పొగచూరిన కళ్ళకు మాయ కమ్మేసిన కళ్ళకి నిజమేమిటో తెలియని వాడైనటువంటి ధూమ్రశిఖుణ్ణి సంహరించింది. ఇక్కడ ఇంకో మరో అర్థం ఏం చేసుకోవాలంటే, మనం ఇక్కడ రాక్షస సంహారాన్ని ఏ విధంగా వర్ణిస్తున్నారో, అజ్ఞానంతో అనేక మోహాలతోటి కళ్ళు మూసుకుపోయిన మనుషులకి కూడా జ్ఞానాన్ని ఇచ్చే తల్లి, ఇది అర్థం. కేవలం ఆవిడ స్తుతిలే కాదండి, మన మనుషులు కూడా ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి భగవంతుడి పట్ల, ఆధ్యాత్మిక చింతన ఎంత నిజాయితీగా ఉండాలి. మనలో కూడా ఏమన్నా ఇప్పుడు జ్యోతిష్యం ద్వారా మేము చెప్తూ ఉంటాం, ఇలా ఉందండి సిచ్యువేషన్ అంటే, వాళ్ళు వినని పరిస్థితి అయితే దుర్గానామాన్ని చేయి, దుర్గాస్తుతి చేయి, దుర్గాదేవి యొక్క 32 నామాలు పారాయణ చెయ్యి అని చెప్తూ ఉంటే దాని అర్థం ఏమిటి? ఇక్కడ ఏం చెప్తున్నారు? అజ్ఞానంతో కూడి ఉన్నవాడు ఎప్పుడైతే ఉన్నాడో, వాడు ఏ దుర్గుణానికి రాక్షసుడై ఉన్నాడో, వాడిని అంటిపెట్టుకునుందో, ఇటువంటివన్నీ పారద్రోలే శక్తి, ఆ వ్యక్తిని మళ్ళా సరైన మనుష్యుడిగా తీర్చిదిద్దే శక్తి అమ్మను ఆరాధించిన వారికి వస్తుంది అన్నది మనకి మూడో శ్లోకంలో కూడా తప్పకుండా మనకి తెలుస్తోంది. కాబట్టి ఎప్పుడూ కూడా అమ్మ జీవితంలో భగవంతుడు ఉన్నాడు అని నమ్మాలి. ఇంత కష్టపడి మునులందరూ సిద్ధయోగులై రచించిన స్తోత్రాలు శ్లోకాలు మానేసి తెలియని వాటికి కొత్త వాటికి వెళ్ళే కన్నా ఇలాంటి వాటి అర్థం పరమార్థం తెలుసుకుని వీటిని చదువుకోవడం వలన మనకి పుణ్యం పురుషార్థం. పూజంతా అయిపోయాక చక్కగా మనం వీటిల్ని స్తుతిస్తూ చదువుకోవాలి. ఇది వీటి శ్లోకాల యొక్క అర్థం పరమార్థం ఇదే. ఇలా మనకి ఇందులో కూడా రమ్యకపర్ధిని శైలసుతే, అందమైన కొప్పుగలిగిన దానా, హిమవంతుడి కూతురా అని చెప్పి ప్రతి చోటా కూడా ఆవిడ పుట్టిల్లు అనగానే ఆవిడకి ఆనందం వచ్చేస్తుంది. ఎక్కడైనా సరే ఆయన ఆవిడ సోదరుణ్ణి పక్కన పెట్టుకుంది, మీనాక్షిదేవి గుళ్ళో పక్కన పెట్టుకుంది, కామాక్షిదేవి గుళ్ళో పక్కన పెట్టుకుంది, అన్ని చోట్ల కూడా ఆవిడ పుట్టింటిని ఓ మాట గుర్తు చేస్తూ ఉండి ఆవిడ అందమైన స్వరూపాన్ని, ఆవిడ దయను, ఆవిడ కరుణని, భక్తిని కూడా స్తోత్రించే చక్కటి శ్లోకాలు మనకు అందించారు. అప్పుడు అమ్మదయ మనకి కూడా ఉంటుంది. కాబట్టి భక్తితో అందరూ కూడా ఈ శ్లోకాలన్నింటినీ పారాయణ చెయ్యండి. ఇంకొకటి ఇక్కడ చెప్పారు, భూత పిశాచపతే. ఇక్కడ భూత పిశాచపతే అంటే పరమేశ్వరుడు. అలాగే గొప్ప యుద్ధం ద్వారా భూత పిశాచాలన్నింటినీ కూడా తృప్తిపరిచిన ఓ తల్లి అని కూడా ఇక్కడ మనం అర్థం చెప్పుకోవచ్చు.
భూతాలకు పిశాచములకు ఈ శవాలు, రక్తపాతాలు ఇవన్నీ చాలా ఆనందం కలిగిస్తాయేమో కానీ మనుషులకు కాదు కదండి. అంచేత యుద్ధం చేస్తున్నంతసేపు కూడా బీభత్స వాతావరణం తలుచుకోగానే భక్తుడు ఏమంటాడు? శివ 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 అంటాడు అమ్మ, లేకపోతే నారాయణ నారాయణ అంటూ ఉంటారు. ఏదో ఒక దైవపదాన్ని అనుకుంటారు. కానీ ఎక్కువ ఈ శవ వాతావరణాలు, యుద్ధ వాతావరణాలు, రక్తపాతాలు ఇవన్నీ చూస్తే శివ శివ అంటూ ఉంటారు. ఇలా అని అక్కడ కూడా అక్కడ స్వామి యొక్క మన నామాన్ని మనకి ఇక్కడ ఇందులో చెప్పడం జరిగింది. అలాగే అలాంటి భయంకర యుద్ధ వాతావరణాలన్నింటినీ కూడా ఎలా జరిగినప్పుడు ఆ పిశాచాలను కూడా తృప్తిపరిచిన ఓ తల్లి, ఎవరిని ప్రాణశక్తి ఉన్న ఎవరిని కూడా అమ్మవారు దయ లేకుండా వదిలేయలేదండి. దుర్మార్గుల పట్ల దయతోటే ఉంది, బుద్ధి వచ్చేలా చేసింది. పుట్టగతులు లేని వాళ్ళకి పుట్టుక కలిగేలా చేసింది. బుద్ధి ఉన్న లేని వాళ్ళకి బుద్ధి ఉన్నట్టుగా చేసింది. అజ్ఞానంలో మూడల్లో మరిగిపోతున్న వాళ్ళకి చక్కటి జీవితాన్ని ప్రసాదించింది. అంచేత ఇక్కడ కూడా చూడండి, భూత పిశాచాలని తృప్తిపరిచిన ఓ తల్లి అని చెప్పి కూడా ఇక్కడ పొగడ్డం జరిగింది. జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అని చెప్పడం జరిగింది. అలాగే ఈ 4 స్తోత్రాలు కూడా ప్రతినిత్యం ప్రస్తుతం వరకు పారాయణ చేస్తూ ఉండండి. మనం తదుపరి శ్లోకాలన్నింటికీ కూడా అర్థాన్ని పరమార్థాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం.
అమ్మ, 3, 4 శ్లోకాల అర్థాన్ని చాలా చక్కగా వివరించారు. 5వ శ్లోకం యొక్క అర్థాన్ని కూడా వివరిస్తారా?
తప్పకుండాను. 5వ శ్లోకం కూడా ఒకసారి చూద్దామమ్మా. అయ్యి మళ్ళీ ఇక్కడ కూడా అయంకారంతో ప్రారంభమైంది. అయి శతఖండ విఖండిత రుండ వితుండిత సుండ గజాధిపతే రిపు గజ గండ విదారణ ఖండ పరాక్రమ సౌండ మృగాధిపతే నిజ భుజ దండ నిపాతిత చండ నిపాతిత ముండ భటాధిపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. రుండము అంటే మొండెమండి, వితుండిత సుండ అంటే సుండం అంటే తొండెం, ఈ ఏనుగు తొండం అన్నమాట. తొండములని మొండెములని అనంతమైన భాగాలుగా నరికివేసి అమ్మవారు యుద్ధం చేసేటప్పుడు నరికివేసిందిట. రాక్షసులు గజబలంతో వస్తే గజబలాన్నంతటినీ కూడా నిర్వీర్యం చేసింది అమ్మ. శతఖండ అంటే 100 ముక్కలుగా మొండాల్ని ముక్క ముక్కలుగా తుండెములుగా తుండెములుగా నరుకుకుంటూ అమ్మ ఆ కత్తితోటి చెండాడుతూ యుద్ధం చేసింది, రాక్షస సంహారం చేసింది. అలాగే మంచుకొండ నాయకుడైనటువంటి హిమవంతుడు అమ్మవారికి సింహాన్ని కానుకగా ఇచ్చినప్పుడు ఆ సింహం మీద ఆవిడ యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ సింహం కూడా యుద్ధం చేసిందిట. సింహం గర్జనకేమిటి, ఆ సింహం పాదమెత్తి ఒక్కొక్క ఏనుగుని ఒక్కొక్క రాక్షసుల్ని కూడా సంహారం చేసి అసలు తన ప్రతాపాన్ని కూడా అమ్మని తన పైన మోసుకుంటూ వెళ్తూ తీసుకుంటూ వెళ్తూ అమ్మని నడిపిస్తూ ఆ సింహం కూడా యుద్ధం చేసిందిట. అమ్మ పరాక్రమంతో ఆవిడ ఆ సింహం కూడా ఉత్సాహం వచ్చేసి రాక్షసులందరినీ సంహారానికి అమ్మవారితోటి వాళ్ళందరి మీద ఎవరైనా అమ్మవారి మీదకి యుద్ధానికి వస్తున్నా లేకపోతే మీదికి వస్తున్నా బాణాలు విసురుతున్నా సింహం కూడా బ్రహ్మాండంగా ఇక్కడ యుద్ధం చేసేసింది. శత్రువుల యొక్క ఆ కపోలాలన్నింటినీ కూడా ముక్కలయ్యేలాగా సింహం కొట్టిందిటండి. తన పంజాతో అలా కొడుతూ కొడుతూ విజృంభిస్తూ ఉంటే ఆ సింహాన్ని గనక ఒక్కసారి అలా చూసిన రాక్షసులు కూడా ఏమిటి అమ్మవారు ఒక పక్క అంతలా యుద్ధం చేస్తుంటే ఈ సింహం కూడా వాహనం కూడా మన మీదకి ఇంతలా వస్తుందనే ఆశ్చర్యచకితులు అయ్యేటట్టుగా ఆ సింహం యుద్ధం చేయడం మొదలుపెట్టిందిట. అటువంటి సింహ రూపం మీద ఉన్న అమ్మవారిని మానసికంగా ధ్యానం చేస్తే మనకి ఎలాంటి సమస్యలు ఉండవని చెప్తున్నారు. అంటే పొద్దున్న నిద్ర లేవగానే, రాత్రిలో ఎప్పుడైనా మెలకు వచ్చేస్తే, రాత్రి వేళ మరీ మంచిది మెలకు వస్తే భగవంతుడిని ధ్యానించుకోవడానికి అత్యంత ప్రశాంతంగా పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంటుందండి. చక్కగా అలాంటి సమయంలో ధ్యానం కనుక చేసుకుంటే చాలా విశేషమైనది అని చెప్పి చెప్తున్నారు. అలాగే అమ్మ స్వరూపంలో మరిన్ని పరాక్రమాలు తలుచుకోవడం వల్ల అనేక రకాలైన ఆందోళనలన్నీ ఆ వ్యక్తికి తొలగిపోతూ ఉంటాయి. ఆవిడ యొక్క పరాక్రమాలు తలుచుకుంటూ ఉంటే వ్యక్తిలో ఉండే మనోవేదనలు కానీ, బాధలు కానీ, ఆందోళనలు కానీ తొలగిపోయి కొత్త ఉత్సాహం వచ్చి ఆ వ్యక్తికి రాజమార్గం కనబడి తన పని తను చాలా ఆనందంగా చేసుకుంటాడు. ఎంత కష్టతరమైన పనైనా సరే చాలా చక్కగా చేసుకుంటాడు అని చెప్పి కూడా చెప్పబడుతోంది. దేవరక్షణ కోసం ఉద్భవించినప్పుడే ఈ సింహాన్ని హిమవంతుడు అమ్మవారికి బహుమతిగా కానుకగా ఇచ్చేటండి. అంత గొప్పది ఈ సింహం కూడాను. అలాగే వింధ్య పర్వతాల మీద ఎలా కూర్చుంది? పులి మీద కూర్చుంది. వ్యాఘ్రవాహిని, సింహవాహిని రెండు పేర్లు కూడా అమ్మకు ఉన్నాయి. రెండు కూడా మంచిదే. చాలామంది అడుగుతూ ఉంటారు, పులి మీద ఉన్న దుర్గను పెట్టుకోనండి, సింహం మీద ఉన్న దుర్గను పెట్టుకోవండి ఫోటోలు ఇంట్లోనని. ఏదైనా ఒకటే, కానీ మనసులో మాత్రం ఆవిడ యొక్క రూపము, ఆవిడ పరాక్రమము, ఆవిడ స్తుతులు ఎప్పుడు మనం చాంటింగ్ చేసుకుంటూ ఉంటే, మననం చేసుకుంటూ ఉంటే ఇంకా మంచిది. అనేది ఏ ఫోటో పెట్టుకోవాలి అన్నది ఇక్కడ తర్కం కాదండి. ఏ ఫోటో పెట్టుకున్నా అమ్మ అనుగ్రహం మనకి ఎల్లవేళలా ఉంటుంది. రెండూ మంచివే. పులి మీద ఉన్నది మేము పెట్టుకోవండి అలవాట్లేదు అంటారు, అది తప్పే. వింధ్య పర్వతం మీద భండాసుర సంహారానికి, రాక్షస సంహారాలకి వెళ్ళేటప్పుడు అప్పుడు వ్యాఘ్రవాహిని అయ్యి ఉంది. ఇక్కడ రాక్షస సంహారాలకి వెళ్ళేటప్పుడు సింహవాహిని అయి వెళ్ళింది. రెండూ మంచిది, రెండు ఫోటోలు పెట్టుకోవచ్చు, ఎలాంటి దోషము లేదు. అలాగే చండముండాసుర రాక్షసులందరినీ కూడా సంహరించిన తల్లి అయినటువంటి చాలా శుంభనిశుంభులకి ప్రీతిపాత్రమైన చండముండాసుర రాక్షసులను కూడా సంహరించిన తల్లి. నిపాతిత క్రింద పడవేయుట అంటే చీల్చివేసింది వాళ్ళను కూడాను అమ్మవారు. అటువంటి సంహారం చేసింది అమ్మ. రాక్షస సైన్యంలో ఉండే గజబలానికి మదానికి సంకేతమైనటువంటి కుంభస్థలాన్ని పగలగొట్టి యుద్ధం బ్రహ్మాండంగా చేసి అమ్మవారు ఈ రాక్షస సంహారం చేసింది. అటువంటి చేసిన రాక్షస సంహారం అంత పరాక్రమంతో చేసిన ఓ తల్లి నీకు జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అని చెప్పి ఈ శ్లోకంలో కూడా చెప్పడం జరిగింది. చేత ఇందులో ఎక్కడా ఉగ్రత్వం అనేది లేదు. ఉగ్ర స్తోత్రం అంతకన్నా కాదు, ధైర్యంగా చదువుకోవచ్చు ఈ స్తోత్రాలన్నింటినీ కూడా.
అమ్మ దుర్గమ్మ తల్లి అవతారాలలో అతి ముఖ్యమైనటువంటి అవతారమైనటువంటి మహిషాసురమర్దిని అమ్మవారి స్తోత్రంలోని 3, 4, 5 శ్లోకాల అర్థపరమార్థాలని చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదములు మీకు.
నమస్కారం.
ఇదండి వాల్టి అమ్మ స్తోత్ర మహిమ కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.